అగ్రరాజ్యం అమెరికాకు అధ్యక్షుడిగా రెండోసారి పగ్గాలు చేపట్టిన తర్వాత ట్రంప్ ప్రపంచం ముందు తనని తాను ప్రమోట్ చేసుకునేందుకు తీవ్రంగా కష్టపడుతున్నారు. ప్రపంచ దేశాల ముందు తన ఆధిపత్యాన్ని చూపించుకోవాలనుకుని తహతహలాడుతున్నారు. తమది అగ్రరాజ్యమని, అన్ని దేశాలు అమెరికా మాట వినాలనే తపన ట్రంప్ లో విపరీతంగా పెరిగిపోతోంది. మూడున్నరేళ్లుగా రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఈ యుద్ధాన్ని విరమించాలంటూ ప్రపంచ దేశాలు రష్యా యుక్రెయిన్ ని కోరుతున్నా రెండు దేశాలు పట్టించుకోవడం లేదు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ గతేడాది అమెరికా అధ్యక్ష ఎన్నికలకు ముందు తాను గెలిస్తే యుద్ధాన్ని 24 గంటల్లో ముగించేస్తానంటూ ప్రగల్భాలు పలికారు. ఇప్పుడు ఆయన పదవి చేపట్టి 6 మంత్స్ అవుతున్నా యుద్ధాన్ని మాత్రం ఆపలేకపోయారు. గత బైడెన్ ప్రభుత్వం యుక్రెయిన్ పై దాడులు చేస్తున్న రష్యాపై ఆంక్షలు విధించింది. రష్యా దాడులను అడ్డుకునేందుకు యుక్రెయిన్ కు ఆర్థిక, సైనిక సహాయాన్ని అందించింది. అయితే ట్రంప్ అధికారం చేపట్టాక సహాయాన్ని నిలిపివేశారు. దీంతో యుక్రెయిన్ పై రష్యా దాడులు అధికమయ్యాయి. అంతేకాకుండా యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని వైట్ హౌస్ కి పిలిచి అవమానించడమే కాకుండా యుక్రెయిన్ పై విరుచుకుపడుతున్న రష్యా అధ్యక్షుడు పుతిన్ కు మద్దతుగా నిలిచారు. దీంతో జెలెన్స్కీ వైట్ హౌస్ మీడియా ముందే రెచ్చిపోయి మాట్లాడారు. యుద్ధం ఆపాలనుకుంటే రష్యాకి ముందు చెప్పండి, వార్ ప్రారంభించింది పుతిన్ అంటూ జెలెన్స్కీ ఘాటుగా స్పందించారు. ఇలా అమెరికా అధ్యక్షుడి ముందు మరొక దేశాధినేత ఇంత ఘాటుగా మాట్లాడడంతో ట్రంప్ పరువు మొత్తం పోయింది. తాను అగ్రరాజ్యాధినేతను అనే అహంకారం ట్రంప్ లో బాగా పెరిగినట్టు కనిపిస్తోందని విశ్లేషకులు చెప్తున్నారు. తనకు సన్నిహితంగా ఉన్న వారిని కూడా ట్రంప్ వదులుకోవడానికి రెడీ అవుతున్నారు. 2024లో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపు కోసం టెస్లా అధినేత ఎలన్ మస్క్ తీవ్రంగా కృషి చేశారు. అందుకోసం వేల కోట్లు ఖర్చు చేశారు. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత వీరిద్దరూ ఫ్రెండ్లీగానే ఉన్నారు. కానీ వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ వీరిద్దరి మధ్య చిచ్చు పెట్టింది. ఆ బిల్ కారణంగా అమెరికా అప్పుల పాలైపోతుందంటూ ట్రంప్ విధానాలను మస్క్ బహిరంగంగానే విమర్శించారు. మస్క్ బహిరంగంగా తనను విమర్శించడంతో ట్రంప్ సీరియస్ అయిపోయారు. ఆ బిల్ చట్టంగా మారితే తాను పార్టీ పెడతానంటూ ప్రకటించిన మస్క్ అన్నట్టుగానే the America పార్టీని ప్రకటించారు. దీంతో ట్రంప్ మస్క్ తన జన్మస్థలం దక్షిణాఫ్రికా వెళ్ళిపోవాలనుకుంటున్నారా అనే వార్నింగ్ కూడా ఇచ్చేశారు. ఇక పుతిన్తో ఫ్రెండ్లీగా మెలిగిన ట్రంప్ ఇప్పుడు ఆయనతోనూ తెగదింపులు చేసుకునేందుకు రెడీ అవుతున్నట్టు కనిపిస్తోంది. యుక్రెయిన్ పై యుద్ధాన్ని ఆపాలని ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలను పుతిన్ అస్సలు పట్టించుకోవడం లేదు. ట్రంప్ ఫోన్ చేసినప్పుడల్లా ఓకే అంటూనే ఆ తర్వాత భీకర దాడులు చేస్తున్నారు. ట్రంప్ మధ్యవర్తిత్వం తర్వాత యుక్రెయిన్ రష్యాల యుద్ధం మరింత తీవ్ర రూపం దాల్చింది. ఇటీవల కాలంలో యుక్రెయిన్ రష్యా దాడులు పెరిగాయి. వందల కొద్ది డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేస్తున్నారు.
దీంతో ట్రంప్ లో అసహనం పెరిగిపోతోంది. పుతిన్ తన మాట వినడం లేదనే అక్కసు ట్రంప్ లో కనిపిస్తోంది. పుతిన్ అంతే, మారడు, చంపుతూనే ఉంటాడు అనే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే పుతిన్ పై ట్రంప్ నోరు పారేసుకున్నారు. వాషింగ్టన్ మీడియా వేదికగా పుతిన్ పై రెచ్చిపోయి మాట్లాడారు. పుతిన్ మంచి వ్యక్తి అనుకున్నా, కానీ ఇప్పుడు అర్థం పర్థం లేకుండా వ్యవహరిస్తున్నారంటూ ట్రంప్ ధ్వజమెత్తారు. పుతిన్ విధానాలు తనకేమాత్రం నచ్చడం లేదంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ వైఖరి పట్ల తాను తీవ్ర నిరాశ చెందానని, పుతిన్ శాంతి కోసం మాట్లాడతారని అనుకున్నాను, కానీ రాత్రికి రాత్రి యుక్రెయిన్ పై దాడులు చేస్తున్నారని, ఇది తనకు ఏమాత్రం నచ్చలేదు అని ట్రంప్ అసంతృప్తి వ్యక్తం చేశారు. యుక్రెయిన్ సంక్షోభానికి ఫుల్ స్టాప్ పెట్టే దిశగా ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు ఒక అడుగు ముందుకు పడితే పుతిన్ జెలెన్స్కీ వైఖరి వల్ల 4 అడుగులు వెనక్కి పడుతున్నాయి. దీంతో ట్రంప్ తీవ్ర అసహనంతో ఉన్నారు. పైగా ట్రంప్ పుతిన్లు తరచూ ఈ అంశంపై ఫోన్లో మాట్లాడుకుంటున్నా సరే కాల్పుల విరమణ మాత్రం జరగటం లేదు. ఇక పుతిన్ తన మాట వినకపోవటంతో రష్యాపై కొత్త ఆంక్షలు విధించే అవకాశాన్ని ట్రంప్ సూచనప్రాయంగా తెలియజేశారు. రేపేం చేస్తామో చూడండి అంటూ మీడియాతో వ్యాఖ్యానించారు. అమెరికా సెనేటర్లు ఇప్పటికే రష్యాపై స్లెడ్జ్ హామర్ ఆంక్షల బిల్లుని ప్రతిపాదించినట్టు తెలుస్తోంది. పైగా ఈ బిల్ రష్యా విషయంలో ఆంక్షలు విధించేందుకు ట్రంప్ కి విస్తృత అధికారాలను కల్పించనుందని ప్రచారం కూడా జరుగుతోంది. అండ్ రీసెంట్ గా జరిగిన ఈ వ్యవహారంతో ప్రపంచ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా అమెరికా రష్యా సంబంధాల్లో కీలక మలుపుగా భావించబడుతున్నాయి. ట్రంప్ మాటలు, చర్యలు యుక్రెయిన్ ఉద్రిక్తతల్లో రష్యాపై ఒత్తిడిని పెంచే అవకాశం ఉంది. మరోవైపు రష్యాతో సాగిస్తున్న యుద్ధంలో యుక్రెయిన్ కు అండగా ఉంటామని కొన్ని రోజుల క్రితం ట్రంప్ చెప్పారు. తమ రక్షణ వ్యవస్థలోని ప్రధాన వనరులను అవసరమైతే కీవ్ కు పంపిస్తామనే హామీ కూడా ఇచ్చారు. ఇదంతా పుతిన్ పై తీవ్ర కోపంతోనే చేస్తున్నారని విశ్లేషకులు చెప్తున్నారు. పరోక్షంగా రష్యాపై తాము యుద్ధానికి దిగుతామనే ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు. ఇది పుతిన్ తో ట్రంప్ కి చెడిపోయిందనడానికి మరింత బలం చేకూర్చింది. ఓవైపు యుక్రెయిన్ కు మద్దతుగానే ఉంటామని చెప్పిన ట్రంప్ మళ్లీ మాట మార్చేశారు. యుక్రెయిన్ కి నూతన ఆయుధాలు సమకూర్చేందుకు అమెరికా $0 ఖర్చు చేస్తుందంటూ యూటర్న్ తీసుకున్నారు. ఆయుధాలకు అయ్యే ఖర్చు మొత్తాన్ని EU భరించాలి అన్నారు. యుక్రెయిన్ కి రాబోయే కాలంలో పంపించే ఆయుధాల బిల్ ని అమెరికా భరించబోదని, ఆ ఆర్థిక బాధ్యత యూరోపియన్ యూనియన్ పైనే ఉందని స్పష్టం చేశారు. రష్యాతో యుద్ధంలో యుక్రెయిన్ అమెరికా పైనే ఎక్కువ ఆధారపడుతోంది. ఇప్పుడు ట్రంప్ యూటర్న్ తీసుకోవటంతో యుక్రెయిన్ పరిస్థితి ఆందోళనకరంగా మారింది. తాము ఆయుధాలను విక్రయిస్తామని, ఉచితంగా ఇచ్చే ఉద్దేశమే తమకు లేదన్నట్టుగా ట్రంప్ చెప్పేశారు. అంతేకాకుండా యుక్రెయిన్ కు సహాయం చేసే బాధ్యత, ఆర్థిక భారాన్ని యూరోపియన్ యూనియన్ మీదకు నెట్టేశారు. EU Ukraine కు ఆయుధాలు ఇచ్చేందుకు సిద్ధమైతే తాము అమ్ముతామని ట్రంప్ సూత్రప్రాయంగా తేల్చి చెప్పారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై పుతిన్ ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పుడు ట్రంప్ వైఖరిపై పుతిన్ ఎలా స్పందిస్తారనేది చర్చనీయాంశంగా మారింది.